ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
నమస్తే, welcome to Healthy Conversations with iDream. మీకు పిజ్జా అంటే ఇష్టమేనా? పిజ్జాలు, బర్గర్లు, జంక్ ఫుడ్, కోక్స్ చాలా బాగుంటాయి కదా తినేప్పుడు. But end of the day మన హెల్త్ ఎంత కాంప్లికేట్ అవుతుందో అలాంటి ఫుడ్తో మన డెంటల్ హెల్త్ కూడా ఎఫెక్ట్ అవుతుందంట. ఇది మీకు తెలుసా? సో ప్రస్తుతం మనతో ఉన్నారు డాక్టర్ శరత్ బాబు గారు, ప్రోస్టోడాంటిస్ట్ అలాగే ఇంప్లాంటాలజిస్ట్ ఫ్రమ్ మెడికవర్ హాస్పిటల్ నుంచి మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్తే ఝాన్సీ, how are you?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు సార్?
బాగున్నారా? మళ్ళీ కలిసాం. Okay, good.
Yes. So నాకు కూడా జంక్ ఫుడ్ అంటే చాలా ఇష్టం, చాలా మందికి ఇష్టం పిజ్జా, బర్గర్ అని ఇంకా చాలా ఉన్నాయి మనం కేఎఫ్సీస్, మెక్డొనాల్డ్స్ ఇవన్నీ కూడా.
అవును.
సో అంటే ఈ జంక్ ఫుడ్ వల్ల డెంటల్ హెల్త్ అనేది ఎఫెక్ట్ అవుతుందా? యాజ్ అ డాక్టర్గా మీరు చెప్తే వింటారు కాబట్టి మీ మాటలు అంటే మీ సజెషన్స్తో.
సో జంక్ ఫుడ్ గురించి ఓరల్ హెల్త్ ఒక్కటి, ఓవరాల్ హెల్త్ కూడా ఎలాగో పాడవుతుంది కాబట్టి <clears throat> మనము అంటే ఒబీస్ కానీ, డయాబెటీస్ కానీ, తర్వాత వేరియస్ అదర్ సిస్టమిక్ డిసీజెస్.
అవును.
ఇప్పుడు ఒబీసిటీ అనేది one of the largest concern world wide అంతా కూడా చూసినప్పుడు.
Yes yes.
తర్వాత డయాబెటీస్, తర్వాత అలాగే సో ఇలా చూస్తూ పోతే అసలు చిన్న వయసులోనే ఇవన్నీ రావడం కూడా చూస్తున్నాం. కార్డియాక్ అరెస్ట్లు చూసారు కదా, చాలా యంగ్ ఏజ్లో కూడా. సో మనము రిస్ట్రిక్ట్ చేసుకుందాం డెంటల్ హెల్త్ ఎట్లా ఉంటుంది. సో డెంటల్ హెల్త్కి ఈ జంక్ ఫుడ్ ఎలా. సో జంక్ ఫుడ్ అంటే బేసికల్గా ఏంటంటే ఇది హై రిచ్ కార్బోహైడ్రేట్ ఫుడ్ ఉంటుంది.
Yes.
Freezing చేసి, తర్వాత డ్రైడ్, తర్వాత వేరియస్ షుగర్ కాంటెంట్ ఎక్కువ ఉండడము, తర్వాత సాల్ట్ కాంటెంట్స్ ఎక్కువ ఉండడము, తర్వాత ఆయిల్ కాంటెంట్ ఎక్కువ ఉండడము, తర్వాత
ప్యాక్డ్ ఫుడ్ని కూడా జంక్ ఫుడ్ అనొచ్చు.
ఎస్ ప్యాక్డ్ ఫుడ్ కూడా జంక్ ఫుడ్ అనొచ్చు.
ప్యాక్డ్ ఫుడ్ కూడా.
Packed food actually junk food <laughs> అనుకోవాలి ఫస్ట్ ఎక్కువగా, ఎందుకంటే స్ట్రీట్ ఫుడ్ అనేది సపరేట్, అదొక సపరేట్.
ఓకే.
బట్
అట్లీస్ట్ అది ఒక 1 డేకో 2 డేస్కో అయినా అయిపోతుంది.
అవును.
ఇది రిజర్వ్ అవడం ఎక్కువ మంచిది కాదు.
సో జంక్ ఫుడ్ సంబంధించినప్పుడు మనకి ఏంటంటే ఈ సాల్ట్, తర్వాత స్టార్చీ ఫుడ్, అంటే ఈ చిప్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఆ స్టార్చీ ఫుడ్ అనుకోవచ్చు. తర్వాత ఆయిల్స్, <clears throat> oily food. So ఇవన్నీ ఈ టైప్స్ ఆఫ్ ఫుడ్ వల్ల ఏంటంటే ఓరల్ హెల్త్ పాడవుతుంది ఫస్ట్.
ఓకే.
సో ఏమవుతుంది అంటే ఫస్ట్ మనము ఆలోచిస్తే లాస్ట్ టైం కూడా మనం చెప్పుకున్నాము. సో నోట్లో మనము మనతో పాటుగా ఒక 50 billion different types of bacteria, virus, fungus ఇవన్నీ కూడా కోఎగ్జిస్టెన్స్లో ఉంటాయి.
50 billion?
50 billion per millimetre of saliva తీసుకుంటే అంత బ్యాక్టీరియా ఉంటుంది.
Okay.
That counts may go to up to 100 billions, 50 to 100 billion different types.
Okay. Every day ఉంటాయి ఇంకా అలానే.
ఒక నోట్లో ఉంటాయి.
ఓకే.
నోట్లో మనతో సహజీవనం చేస్తుంటాయి. సహజీవన సింబయోసిస్ అంటారు దాన్ని.
ఓకే.
సహజీవనం చేస్తుంటాయి అవన్నీ, మనకు తెలియదు ఎందుకంటే కనపడదు కాబట్టి.
అవును అవును.
ఈ బ్యాక్టీరియా, వైరసెస్ ఇవన్నీ కూడా ఒక పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్లో హ్యాపీగా ఉంటాయి అన్నమాట. సో ఎప్పుడైతే అంటే మనం ఈ రియలైజ్ అవ్వము మోస్ట్ ఆఫ్ అస్. సో మన నోటి, గట్ ఈ రెండు కూడా రిలేటెడ్ ఉంటాయి. గట్ తర్వాత అంత బ్యాక్టీరియా, వైరసెస్ ఉన్నది నోట్లోనే. మీకు తెలుసో లేదో 700 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్యాక్టీరియా ఉంటుంది. 700 different types of bacteria, identified bacteria ఉంటాయి.
Okay.
700 different types, just imagine.
Oh!
So దాంతోపాటుగా వైరసెస్, తర్వాత ఫంగై, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ జీవులు అనమాట. అవన్నీ కూడా జీవులు, అవి నోట్లో మనతో పాటుగా సహజీవనం చేస్తున్నాయి అనమాట.
ఓకే.
సో ఎప్పుడైతే ఇవన్నీ కూడా ఒక మంచి పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్లో ఉంటాయి, అప్పుడు మన నోట్లో ఎటువంటి డిసీజెస్ రావు. ఎప్పుడైతే ఈ పీస్, ఈ కోఎగ్జిస్టెన్స్, ఇందాక సింబయాసిస్ అన్నాం కదా, సహజీవనం అంటే సింబయాసిస్ అంటాం. ఎప్పుడైతే ఈ పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్లో డిఫరెన్సెస్ వస్తాయో అప్పుడు డిసంబయాసిస్ అంటాం అనమాట. అంటే ఒక నెగిటివ్ అట్మాస్ఫియర్, ఒక ఎకో సిస్టమ్ అనుకోండి, ఒక ఈ బయాలజీ, ఈ యొక్క ఈ మైక్రో ఆర్గానిజమ్స్, మైక్రోబయోటా అయితే ఉందో వాటిలో ఒక ఎకాలజీలో ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ మంచి పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్లో ఉంటాయి.
ఓకే.
ఆ ఎకో సిస్టమ్ డిస్టర్బ్ అవుతుంది. ఎప్పుడైతే మనం సరిగ్గా బ్రష్ చేయమో, ఎప్పుడైతే junk food తింటామో, ఆ జంక్ ఫుడ్లో ఉన్నటువంటి ఈ కార్బోహైడ్రేట్ రిచ్ అంటే షుగరీ రిచ్ ఫుడ్ ఉంటుందో, మీరు గమనించినో లేదో మోస్ట్ ఆఫ్ these products, మీరు ఏదైతే జంక్ అన్నారో, most of these products contains sugar, directly or indirectly, either small quantity or big quantity, sugary products ఎక్కువ ఉంటాయి.
జంక్ ఫుడ్‌ది. అవును.
సో మీకు డోపమైన్ గురించి ఐడియా ఉందా?
యెస్. యెస్. ఐడియా ఉంది. It's a happy hormone. <chuckles>
And happy hormones అంటే డోపమైన్, సెరోటోనిన్, ఆక్సిటోసిన్ ఇవన్నీ కూడా వస్తాయి.
హా! హ్మ్. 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 హ్మ్.
దాంట్లో ఎస్పెషల్లీ డోపమైన్ గురించి, పర్టికులర్ డోపమైన్ గురించి ఈ మధ్య చాలా చర్చ కూడా జరుగుతుంది, అన్ని చోట్ల చర్చ జరుగుతుంది.
పర్టిక్యులర్‌గా డోపమైన్. ఓకే. హ్మ్. హ్మ్.
సో ఈ డోపమైన్ వన్ ఆఫ్ the ఈ షుగరీ కాంటెంట్ కూడా ఏంటంటే మన ఈ all these marketing tools, marketing companies కానీ ఈ జంక్ ఫుడ్ మార్కెటింగ్ వాళ్ళు చేసే మెయిన్ ట్రిక్ ఏంటంటే they are hijacking your dopamine hormones లెవెల్స్ని ఎగ్జాగరేట్ చేయడానికి ఎలా అని చూస్తుంటారన్నమాట.
హ్మ్. హ్మ్. లెవెల్సా? Okay. దాన్ని ఎగ్జాగరేట్ చేయడం. ఓకే. హ్మ్.
ఎందుకంటే అడిక్షన్ కావాలి వాళ్ళకు.
హ్మ్. హ్మ్.
ఒకసారి మీరు ఒక చిప్స్ తిన్నారనుకోండి, వదలొద్దు, <laughs> తింటేనే వాళ్ళకి సేల్స్ అవుతాయి.
అది వదలొద్దు. <chuckles> ఇంకొక ప్యాకెట్ నిజంగా ఫుడ్ గూడా ఇప్పుడు మనం ఏదైనా ఫ్రూట్స్ కానీ, లేకపోతే ఇంట్లో అన్నం ఏదైనా తిన్నప్పుడు కొంచెం తింటే చాలనిపిస్తది.
అవును,
చిప్స్ గానీ ఇవేవన్నా తిన్నప్పుడు ఇంకా తినాలనిపిస్తుంది కానీ, ఆ వెగటు లేదా తినొద్దు అనే కైండ్ ఉండదు.
That's why నేను డోపమైన్ అనేది తీసుకొచ్చాను.
ఓకే.
సో దానికి ఇంకోటి ఏంటంటే hijacking.
హ్మ్. హ్మ్. హ్మ్.
They are hijacking your stimulus, your stimulus they are hijacking.
హ్మ్. Okay.
అర్థమైందా? అందుకే డోపమైన్ స్టిమ్యులస్ హైజాకింగ్ చేస్తున్నారు వీళ్ళంతా.
హ్మ్. హ్మ్.
సో దీంట్లో ఏమైందంటే, దీంట్లో భాగంగా ఏంటంటే ఈ షుగరీ కాంటెంట్, ఈ సాల్ట్ కూడా అటువంటి గుణం ఉంటుంది. ఈ షుగర్ ఏంటంటే ఒక గుణం ఏంటంటే ఎవరికైతే బాగా హ్యాబిట్ లాగా హ్యాబిట్ ఫార్మింగ్ ఉంటుంది, షుగర్కి అడిక్షన్ లాగా ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
అంటే కొకైన్ ఈ డ్రగ్స్కి ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది. బట్ విత్డ్రావల్ వాటన్నిటికీ విత్డ్రావల్ సిండ్రమ్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కొకైన్ కానీ అదర్ డ్రగ్స్కి దీనికి విత్డ్రావల్ సిండ్రమ్ తక్కువ ఉంటాయి అంతే.
ఓకే.
అదర్వైజ్ పిల్లలకి చాక్లెట్స్ ఇవ్వకపోతే వాళ్ళు ఏడ్చి గోల పెడుతుంటారు, వాళ్ళకి అడిక్ట్ చేసేస్తుంటారు.
అవును. అవును. హ్మ్.
అట్లా చిప్స్ ఇవన్నీ కూడా అట్లానే.
హ్మ్.
సో జంక్ ఫుడ్కి మేజర్గా ఉన్నటువంటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే మనకు ఒక షుగరీ కాంటెంట్ని ఇన్నేట్ బిహేవియర్ అనమాట.
హ్మ్.
ఇన్నేట్ చిన్నపిల్లలకు కూడా చూడండి, వాడికి షుగర్ సిరప్ వేస్తే వాడు తొందరగా తింటాడు, ఆ చేదు వేస్తే వెంటనే వాడు రిజెక్ట్ చేస్తాడు.
హ్మ్.
అంటే మనకు ఒక ఇన్నేట్ బిహేవియర్ కూడా ఉంది, షుగర్ని యాక్సెప్ట్ చేయడము, ఎక్కువ తీసుకోవడము దాన్ని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సో దీని అన్నిటి వల్ల ఏంటంటే ఎక్కువ మంది షుగర్ కన్జంప్షన్ పెరిగింది అని చెప్పడానికి ఇవన్నీ చెప్తున్నాను, ఈ జంక్ ఫుడ్ వీటన్నిటి వల్ల.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇవేం చేస్తాయంటే ఇప్పుడు ఓరల్ ఎన్విరాన్మెంట్ ఇందాక అనుకున్నటువంటి బ్యాక్టీరియా వైరసెస్ ఇవన్నీ ఒక పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్ డిస్టర్బ్ చేస్తుంది.
హ్మ్.
ఎట్లా అంటే ఈ షుగర్ కాంటెంట్ కానీ కార్బోహైడ్రేట్ రిచ్ కాంటెంట్ కానీ ఏం చేస్తుంది అంటే ఈవెన్ స్టార్చ్, ఈ చిప్స్ చాలా ఉండే స్టార్చ్ కానీ ఇవన్నీ ఏం చేస్తాయంటే యాసిడ్గా కన్వర్ట్ అవుతుంది.
హ్మ్.
మోర్ యాసిడ్స్ ప్రొడ్యూస్ చేస్తాయి నోట్లో.
హ్మ్. హ్మ్.
ఈ యాసిడ్స్ వల్ల ఈ దాంట్లో నోట్లో ఉన్న ఒక స్ట్రెప్టోకోకస్ మ్యూటన్స్ అని ఒక టైప్ ఆఫ్ బ్యాక్టీరియా ఉంటుంది.
హ్మ్.
అదేం చేస్తాయంటే పళ్ళ మీద ఈ వీటికి అటాచ్ అయిపోయి ఈ షుగర్స్ని యూజ్ చేసుకుని దాన్ని అటాచ్ చేసి సో అటు అక్కడ డికే స్టార్ట్ చేస్తుంది, అంటే పుచ్చు స్టార్ట్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అట్లానే మిగతా బ్యాక్టీరియాస్ అంతా కూడా ఆ గమ్ డిసీజ్ స్టార్ట్ చేయడము, తర్వాత పెరిడాంటైటిస్ కారణం కావడము, severe destruction of the gum కావడము, తర్వాత even cancers.
హ్మ్. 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 Cancer?
Nowadays there is junk food, oral health and cancer.
హ్మ్.
Lot of research is going on.
హ్మ్.
So even they are causing cancers. So అంత పరిమాణంలో అంటే నోటి క్యాన్సర్స్ సంబంధించి.
హ్మ్.
So there are lot of evidences suggesting that.
జనరల్‌గా టొబాకో కన్సంప్షన్ వల్ల some mouth ulcers or cancers వస్తాయంటున్నారు. ఇప్పుడు షుగర్స్ కన్వర్టెడ్ టు క్యాన్సర్స్.
So ఈ షుగర్స్ ఇండైరెక్ట్లీ షుగర్స్ ఏం చేస్తాయి, నోట్లో బ్యాక్టీరియాను ఆ కౌంట్, నెగిటివ్ బ్యాక్టీరియా కౌంట్ పెంచుతాయి.
హ్మ్. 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 ఓహ్!
మంచి బ్యాక్టీరియా తగ్గిపోతుంది కౌంట్.
హ్మ్. హ్మ్.
సో ఆ చేంజ్ అయినటువంటి బ్యాక్టీరియా కానీ వైరసెస్ కానీ negatively impact on our oral health, నోటి హెల్త్ను నెగిటివ్గా ఇంపాక్ట్ చేస్తాయి.
హ్మ్. ఓకే.
ఈలో భాగంగా ఏం చేస్తాయంటే నోట్లో పుచ్చు, గమ్ ఇన్ఫెక్షన్సే కాకుండా క్యాన్సర్స్ కూడా అయ్యేటువంటి ఎవిడెన్సెస్ ఉన్నాయి ఈ బ్యాక్టీరియా వల్ల.
హ్మ్. ఓకే. ఛాన్సెస్. హ్మ్. హ్మ్.
సో అర్థం చేసుకోండి, అందుకే జంక్ ఫుడ్ ఎంత నష్టం చేస్తుంది. సో ఈ జంక్ ఫుడ్లో ఇప్పుడు పిల్లలు బాగా అడిక్ట్ అయిపోతారు.
హ్మ్. అవును.
యంగ్ చిల్డ్రన్లో చాలా చూస్తున్నాం ఏంటంటే ఇప్పుడు పళ్ళు పుచ్చు, వీళ్ళకి ఎంతసేపు చెప్పినా కూడా మనం ఎంత ఎడ్యుకేట్ చేసినా కూడా వాళ్ళకి పేరెంట్స్ ఇద్దరు మనం ఎడ్యుకేట్ చేసినా పేరెంట్స్ ఇద్దరు ఏం చేస్తారు, ఇద్దరు బిజీగా ఉంటారు.
హ్మ్. ఆ ఏజ్‌లో. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంట్లో వచ్చిన తర్వాత వాడు పాపం ఆకలేస్తే ఏం చేస్తారని ఇంట్లో అన్నీ తెచ్చి పెడతారు.
బిస్కెట్స్, చాక్లెట్స్.
వాడు అవి తింటాడు.
హ్మ్.
తిన్న తర్వాత పళ్ళన్నీ పుచ్చిపోతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పుచ్చిపోయి పుచ్చు అనేది చాలా యంగ్ చిల్డ్రన్లో చూస్తున్నాం, అది కూడా మల్టిపుల్ టూత్ పుచ్చు.
హ్మ్. హ్మ్.
సో దీనికి అంతటి కారణము ఈ junk food.
So ఇప్పుడు మనకి డెంటల్ హెల్త్ అనేది బాగుండాలి అన్నప్పుడు ఓన్లీ చాక్లెట్స్, బిస్కెట్స్ ఇవేనా? పెద్దవాళ్ళలో కూడా మనం కొంచెం డిస్టర్బెన్సెస్ చూస్తూ ఉంటాం కదా!
So dental health ఇప్పుడు మనం మాట్లాడినది డెంటల్ అంటే ఓన్లీ పళ్ళు అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
పళ్ళు చుట్టూ ఉన్నటువంటి చిగుర్లు కాకుండా ఉన్నటువంటి సాఫ్ట్ టిష్యూ, ఇవన్నిటి హెల్త్ కూడా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ హెల్త్ కూడా జంక్ ఫుడ్ వల్ల పాడవుతుంది.
Okay. So not only chocolates and biscuits? ఇప్పుడు ఏవైనా గానీ ఆ ప్రిజర్వేటివ్స్.
ఎస్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇందాక అన్నట్టు చాక్లెట్స్ అని పక్కన పెట్టండి.
హ్మ్. హ్మ్.
ఈవెన్ ఈ ఇప్పుడు మనం చూసినటువంటి చిప్స్ వీటిలలో స్టార్చీ ఫుడ్ ఉంటుంది ఎక్కువ.
హ్మ్. హ్మ్.
ఈ స్టార్చ్ కూడా ఏం చేస్తుందంటే starch will convert into sugars.
హ్మ్. హ్మ్.
Starch polymers కదా, ఇవి కన్వర్ట్ ఇంటూ షుగర్స్. సలైవా కానీ ఆ వాటర్లో ఉన్నప్పుడు ఏం చేస్తుందంటే షుగర్ కన్వర్ట్ అయిపోయి సేమ్ సిమిలర్ వేలో అవి కూడా డిస్టర్బ్ చేస్తాయి అనమాట.
ఓకే.
అదే కాకుండా హై సాల్ట్ కాంటెంట్ వల్ల ఏమైందంటే నోట్లో డ్రై మౌత్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
Dry mouth is also dry mouth అంటే నోరు బాగా ఎండిపోవడం తొందరగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది కూడా one of the dental disease కారణమవుతుంది.
ఓకే.
సో అలా అది కాకుండా దీంట్లో స్టిక్కీ గుణం ఉంటుంది.
హ్మ్.
ఆ స్టిక్కీగా ఆ ఫుడ్ ఉన్నప్పుడు ఏమైందంటే ఆ ఇంటర్డెంటల్ అంటే పళ్ళ మధ్యలో ఉన్న స్పేసెస్లో ఉంటుంది, అంత ఈజీగా బ్రషింగ్తో పోదు.
యెస్. హ్మ్. ఉండిపోతుంది. ఎంత బ్రష్ అవును.
తర్వాత అది మెల్లిగా పుచ్చు అంటే పాడైపోతుంది.
హ్మ్.
పాడైపోయి మళ్ళీ డికే తర్వాత పుచ్చు ఇవన్నీ స్టార్ట్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
సో ఓవరాల్గా ఏంటంటే ఈ వీటి వల్ల చాలా మేజర్ సమస్య ఉంది.
ఓకే.
సో ఇంకా రెగ్యులర్ హెల్త్ తీసుకుంటే ఇంకా చాలా హార్మోనల్ చేంజెస్, ఇంబ్యాలెన్సెస్, తర్వాత ఒబేసిటీ, తర్వాత డయాబెటీస్, ఇవన్నీ కూడా మళ్ళీ ఓరల్ హెల్త్ పైన ఇంపాక్ట్ అవుతాయి.
హ్మ్. బ్యాలెన్స్. హ్మ్. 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 ఓకే.
ఓరల్ హెల్త్ వాటి మీద అట్లా oral health is overall health.
హ్మ్. హ్మ్. హ్మ్.
Oral health అంటే నోటికి సంబంధించినటువంటి హెల్త్ ఓవరాల్ హెల్త్ పైన కూడా ఇంపాక్ట్ ఉంటుంది.
Oral health. ఓకే.
<laughs>
సో, మీకెంతవరకు అర్థమైందో నాకు తెలీదు గానీ, మనం చాలా డేంజర్ జోన్‌లోనే ఉన్నాము. ఎందుకంటే ఈ క్రేవింగ్స్‌ని ఎవ్వరూ కంట్రోల్ చేసుకోలేరు. చిన్న పిల్లలు కాదు, పెద్దవాళ్ళు కూడా ఏముందిలే అని డే టు డే లైఫ్‌లో ఉన్న బిజీ షెడ్యూల్‌లో ఏదంటే అది తినేస్తున్నాము. So, oral health is overall health అండి, గుర్తుపెట్టుకోండి.
So be careful, dopamine hijacking is happening.
<chuckles> Be yes. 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 So, కాషియస్‌గా ఉండండి.
<laughs>
మనం ఏం తింటున్నాం ఏంటి అని చెప్పేసి ఇంట్లో కుక్ చేసుకొని కొంచెం మంచిగా తినడానికి ట్రై చేయండి. Thank you sir.
Thank you. Thank you.